ఒక చేతిలో ప్లాస్టిక్ కవర్ నిండా వేడివేడిగా కాలుతున్న అన్నం, మరోవైపు ఒక కవర్లో బుక్స్, పైనుంచి ముప్పై డిగ్రీల ఎండ, అది కూడా ఏప్రిల్ నెలలో, మరోవైపు కాళ్ళకి తెగిపోయిన చెప్పులు. ఇంకా నా పరిస్థితి చూడండి అప్పుడు ఎట్లుందో. అంత ఎండలో తెగిపోయిన చెప్పులతో రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ నేను ఇంటికి వెళ్ళేదాన్ని. ఇట్లా ఒక్కసారే కాదు, చాలాసార్లు చేసేదాన్ని. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు. అట్లా మా స్కూల్లో మిడ్ డే మీల్స్ అన్నం ఎప్పుడు మిగిలిపోయినా తీసుకొచ్చి మా ఇంట్లో అయితే మేము అన్నం తాలింపు వేసుకోనో లేకపోతే ఏదైనా చిన్నగా కూర చేసుకోనో అట్లా తినేవాళ్ళం. ఆ రోజు మాత్రం ఇల్లు గడిచేదనమాట. ఇంతకీ అప్పుడు నా ఏజ్ ఎంత అనుకుంటున్నారు? మహా అయితే ఒక ఎయిట్ టు నైన్ ఇయర్స్ ఉంటుంది అనుకుంటా. సెకండ్ క్లాస్ అంటే అంతే ఉంటుంది కదా మరి ఏజ్. చాలాసార్లు అనిపించేది, ఎందుకు దేవుడా మాకు ఇన్ని కష్టాలు పెట్టినావు, మా నాన్న మమ్మల్ని మంచిగా చూసుకుంటే బాగుండు కదా, అందరిలాగా మేము కూడా మంచిగా ఉంటే బాగుండేది కదా అని. కానీ అట్ the same time కొన్నిసార్లు అనిపించేది, బయట రోడ్ మీద ఫుట్పాత్ మీద తినేసి పడుకుంటూ ఉంటారు కదా, కొందరు కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఉంటారు, కొందరు ఫిజికల్లీ కాదు మెంటల్గా కూడా డిసేబుల్డ్ ఉంటారు. వాళ్ళని చూస్తే అనిపించేది వీళ్ళలాగా మాత్రం మా పరిస్థితి లేదు కదా, అట్లీస్ట్ ఒక పూటైనా తినడానికి మాకు తిండి ఉంది, ఉండడానికి ఇల్లు ఉంది, అది కూడా లేని వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో ఉన్నారు కదా, వాళ్ళతో పోల్చుకుంటే మేము బెటరే కదా అని చాలాసార్లు అనిపించేది. అయినా కష్టం విలువ దుఃఖం విలువ తెలిస్తేనే కదా తర్వాత వచ్చే సంతోషం విలువ సుఖం విలువ తెలుస్తుంది. ఇంతకీ నేను ఎక్కడున్నా అనుకుంటున్నారు కదా, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన టూ డేస్ బ్యాక్. చాలా రోజులు అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంటికి రాక, అందుకే స్పెషల్ egg biryani చేసినాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.